ఇసుక లేకుండా వేల మందిని దొంగలు చేసాడు. మెయిన్ ఆయనే ఏంటి ఇప్పుడు ఒక వేల మందిని దొంగలు చేశాడు. ఎందుకు తోడు కావాలి కదా. దారులు కొడతాం, అన్ని కొంపల్లో దొరబడి కోళ్ళు ఎత్తుకుపోవడం, కుక్కలు ఎత్తుకుపోవటం, చెంబు చేపలు కూడా ఎత్తుకెళ్ళిపోతున్నారు చివరికి. అది ఆకలి వేసేవాడికి ఏం చేస్తారండి? దొంగకు తోడు ఇంకో దొంగను తయారు చేశాడు. ఏమండి, టీడీపీ ప్రభుత్వంలో ఇంకేముందో దోసేశారు, దొంగలు దోసేశారని చెప్తున్నాడు. కానీ ఆయనే దొంగతనంగా దోసేసి ఇప్పుడు లారీ వచ్చి 40,000 1,00,000 రూపాయలు కూడా అమ్ముకుంటున్నారు ఏంటి. మరి ఆ 1,00,000 రూపాయలు పెట్టి సామాన్లు ఎవరు కొన్ని చేయలేరు కదా ఏంటి. దాని కారణంతో వాళ్ళ కొంత వేల మంది, వందల్లో కూడా కాదు వేలలోనే కార్మికులందరం అలవలక్షణ అంటే ఇళ్ళకాడ పడి ఏడుస్తున్నాం. ఇసుక లేక ఆత్మహత్య చేసుకున్నాడంటే మా ఇప్పుడు ఆత్మని దొంగతనానికి అలవాటు పడినోడు ఏం చేస్తాడంటే, మనం నీతిగా బతకాలనుకొని పొట్ట మార్చుకొని పడి ఉండోడు, పస్తులు ఉండోడు చచ్చిపోతాడు. చేయగలిగింది ఏం లేదు వాడు ఏంటి. ఒక నదిలో రాయారాయ రుద్దుకొని పుట్టేదాని గురించి ఇంత హంగామా చేయాల్సిన అంత అవసరం లేదు. ఆయన వేల వేల కోట్లు దేశంలో చాలామంది నాయకులు దోచుకుంటున్నారు. కానీ ఈ ఇసుక మాఫీని ఇసుకలోనే రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనే కాన్సెప్ట్తో ఈయన ఉన్నాడు.